వెంటనే వాటికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి, దాంట్లో భాగంగా గ్రూప్ టూ నోటిఫికేషన్ కావచ్చు, గ్రూప్ వన్ నోటిఫికేషన్ కావచ్చు, లేదంటే డిఎస్సి మెగా డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, ఎస్ఐపిసి నోటిఫికేషన్ కావచ్చు, ఇంజనీరింగ్ నోటిఫికేషన్స్ కావచ్చు, పవర్ సెక్టర్ నోటిఫికేషన్స్ కావచ్చు, మెడికల్ హెల్త్ కావచ్చు, లేదంటే ల్యాబ్ టెక్నీషియన్స్ ఏదైతే వాళ్ళ ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళ యొక్క రిజల్ట్స్ ప్రకటించాలని ఏదైతే ఉన్నదో, ఇలా తెలంగాణలో నిరుద్యోగులు దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నారో, ఏ విషయాలు అయితే అన్యాయం జరిగిందో, ముఖ్యంగా గ్రూప్ వన్ విషయం ఉంది, దాంట్లో సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ని అట్లనే ఇంప్లిమెంట్ వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వము మొండి వైఖరి అవలంబించకుండా దాంట్లో ఒక వెనకడుగు వేయాలని చెప్పేసి మేము నిరసిస్తూ, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మేము నిరుద్యోగుల సింహగర్జన అనే కార్యక్రమాన్ని డిసెంబర్ ఐదో తారీఖున ఇందిరా పార్క్ దగ్గర పెడుతున్నాం. ఈ కార్యక్రమం కార్యక్రమంతో అయినా ప్రభుత్వము వెనక్కి తగ్గి మీరు హైడ్రా విషయంలో కావచ్చు, లేదంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విషయంలో కావచ్చు, లగచర్ల విషయంలో కావచ్చు, అన్ని విషయాలు వెనక్కి తగ్గినప్పుడు నిరుద్యోగ విషయాల్లో కూడా మీరు వెనక్కి తగ్గి మొండి వైఖరికి పోకుండా మీ కావాల్ నిరుద్యోగులకు కావాల్సినటువంటి జరగాల్సినటువంటి న్యాయం మీద, జరగ రావాల్సినటువంటి నోటిఫికేషన్ మీద, ఇవ్వాల్సినటువంటి నోటిఫికేషన్స్ మీద కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలందరూ కూడా భట్టి విక్రమార్క గారు కావచ్చు, లేదంటే ఆ రోజు మీరు సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా మీరు జాబ్ క్యాలెండర్ ప్రకటించినారు, ఇటు సైడు బల్మూరి వెంకట్ గారు కావచ్చు, ఆకునూరి మురళి గారు కావచ్చు, కోదండరాం గారు కావచ్చు, రియాజ్ గారు కావచ్చు, అందరూ కూడా మీరు పెద్ద మనసు చేసుకొని మాకు రావాల్సినటువంటి నోటిఫికేషన్ని, జరగాల్సినటువంటి న్యాయాన్ని మీరు చేయాలని చెప్పేసి మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ, ఇది ఒక ఎత్తు. డిసెంబర్ ఐదో తారీఖు వరకు మీకు విజ్ఞప్తి చేస్తాం, కానీ డిసెంబర్ నాలుగో తారీఖు వరకు విజ్ఞప్తి చేస్తాం. డిసెంబర్ ఐదో తారీఖున మాత్రం మీ మీద ఎదురు పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ, ఈ సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే ఈ గల్లీ నుంచి మొదలైనటువంటి ఈ ఉద్యమాన్ని ఢిల్లీ వరకు తీసుకుపోయి మీ మెడలు వంచి మాకు రావాల్సినటువంటి ఒక మూలను పడేసినారు. మేము ఏం అన్యాయం చేసినా మీకు, ఏం ద్రోహం చేసినా మేము మీకు, మేము మీరు ఎంపీటీసీలు అడుగుతున్నామా, జడ్పీటీసీ జడ్పీటీసీలు అడిగినామా, ఎమ్మెల్యేలు అడిగినామా, ఎమ్మెల్సీలు అడిగినామా, ఏం అడిగినా మేము మీ మీ దగ్గర నుంచి ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు? కాబట్టి ఇది తెలంగాణ సమాజం మొత్తం కూడా మీరు ఇప్పుడు ఇంట్లో పోయి కూర్చుంటే ఏం ఉపయోగం? ఇన్ని ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు చదివిన దానికి ఏం సుఖం? నువ్వు మీ తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్తావు? నిన్ను నమ్ముకుని నీకు చదవడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళకు నువ్వు ఏం సమాధానం చెప్తావు? నిన్ను హేళన చేసినట్టు వాళ్ళకు నువ్వు ఏం సమాధానం చెప్తావు? కాబట్టి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయదు అని చెప్పి తెలిసిన తర్వాత కూడా మనం పోరాటం చేయకపోతే అది మనం మన పోరాటం చేస్తే బయటకు వస్తే పోరాటం అనేది ఎట్లా ఉంటుందో చూపిస్తే ఎందుకు నోటిఫికేషన్ రాదు మనకు? కాబట్టి ప్రతి నిరుద్యోగి కూడా అర్థం చేసుకొని ఈ యొక్క సమాచారాన్ని ప్రతి ఒక్క మీ ప్రతి నిరుద్యోగి చేరవేరే వరకు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరికి రీచ్ చేయాలని చెప్పేసి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. హలో నిరుద్యోగి, చలో నిరుద్యోగుల సింహగర్జన. హలో నిరుద్యోగి,
చలో నిరుద్యోగుల సింహగర్జన
విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని.
విజయవంతం చేద్దాం,
అందరూ మాట్లాడాలి. విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని.
విజయవంతం చేద్దాం.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
నోటిఫికేషన్స్ వెంటనే నోటిఫికేషన్స్ వెంటనే నోటిఫికేషన్ వెంటనే నోటిఫికేషన్స్ వెంటనే నోటిఫికేషన్స్ వెంటనే ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే పవర్ సెక్టర్ నోటిఫికేషన్ వెంటనే ఇంజనీరింగ్ నోటిఫికేషన్స్ వెంటనే గ్రూప్ వన్ పై సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ని ఏమంటే వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే అమలు చేయాలి, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే
విడుదల చేయాలి, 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 అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
ఓకేనా?